స్వీట్స్ ఓపెన్ చేస్తున్నాం మనం.
డబల్ డబల్
దెబ్బలు దెబ్బలు ఆరు బేబీ, మనం తినొద్దు స్వీట్స్.
తినద్దు,
అదే బ్యాడ్ బ్యాడ్ తింటే పిల్లలు చాలా తినొద్దు రోజు,
చాలా తినద్దన్నే
కొన్నే తినాలి. కానీ నువ్వు ఆల్రెడీ తినేసావు ఈరోజు,
తినే చాలా తినాలి.
అందుకే ఇవాళ తినొద్దు.
వాళ్ళు తినట్టు ఇరవై వేల ఇరవై.
ఎస్.
ఏం లేదు దీంట్లో, నీకు ఏం అవపడదు. అయిపోయింది.
హలో అత్తయ్య గారు.
Hi, hello, good morning. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. So ఈరోజు వీడియో ఏంటంటే మేము India నుండి యూఎస్కి వచ్చిన నెక్స్ట్ డే అండి. సో ఆ నెక్స్ట్ డే ఇంకా మేము అన్నీ తెచ్చేసుకుంటాం కదా, మనం స్నాక్స్, స్వీట్స్ అలాంటివన్నీ పచ్చళ్ళు తెచ్చేసుకుంటాం కదా India నుండి. సో అవన్నీ వచ్చేసి తీసి సర్దుతూ ఉన్నాము. సో ఫస్ట్ అయితే ఈ స్వీట్స్ అండి. నేను స్వీట్స్ ఆర్డర్ చేసినప్పుడు నేను చూడలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇక్కడే ఓపెన్ చేసినప్పుడు. భలే క్యూట్ క్యూట్గా భలే అనిపించాయి అన్నీ, లైక్ యాపిల్ షేప్లో, అలాగే స్ట్రాబెర్రీ, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మళ్ళీ చాలా చిన్న చిన్నగా చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. సో అందుకే వీడియో తీశాను. అండ్ దాంతోపాటు ఇంకా పచ్చళ్ళు కూడా తీసుకొచ్చారు. అంటే నేను పచ్చళ్ళు నాకు చాలా ఇష్టం అనమాట. నిల్వ పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు అంటారు కదా, సో అవి నేను చాలా ఎక్కువగా తినేదాన్ని. అండ్ ఇప్పుడు కొంచెం తగ్గించానండి, బట్ చిన్నప్పుడైతే ఓన్లీ పచ్చళ్ళు తింటూనే బ్రతికేసా అనమాట. సో అలా ఇంకా నేను వెళ్ళినప్పుడల్లా పచ్చళ్ళు అయితే కంపల్సరీగా తెచ్చుకుంటాను. ఇవన్నీ కూడా నేను గుంటూరు గుంటూరు నుండే తీసుకొచ్చుకున్నానండి. సో మా అమ్మ చేస్తారనమాట, చాలా బాగా చేస్తారు మా అమ్మ పచ్చళ్ళు. సో తన దగ్గరే నేను ఎక్కువగా పెట్టించుకుంటూ ఉంటాను పచ్చళ్ళు. సో వచ్చేసి ఇక్కడ పచ్చళ్ళు వచ్చేసి లైక్ గోంగూర అండ్ వంకాయ పచ్చడి అండ్ ములక్కాయ పచ్చడి అండ్ రేగికాయ పచ్చడి, ఇంకా నార్మల్గా టొమాటో పచ్చడి ఇవన్నీ ఉంటాయి కదా, అండ్ మామిడికాయ. సో అవన్నీ తెప్పించుకున్నాను. అండ్ అలాగే పొడులు కూడా తెప్పించుకున్నాను, లైక్ కరివేపాకు పొడి. అండ్ ఇంకొకటి మనము చిన్నప్పుడు ఉప్మాలోకి వేసుకునే వాళ్ళం కదా, గుర్తుందా మీకు? ఉప్మాలో కందిపప్పు కాదు, పుట్నాల పప్పు ఉంటుంది కదా, సో వాటి ఆ పచ్చడి. అండ్ అలాగే this is our favourite pickle అండి, ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. ఇది వచ్చేసి ఏంటంటే క్యాష్యూస్, అలాగే మనకి ఏమంటారు గార్లిక్ ఉంటుంది కదా, సో గార్లిక్ క్యాష్యూస్ కలిపిన పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న మంచం కూడా తెచ్చుకున్నాము. మీకు లాస్ట్ టైం మేము లాస్ట్ కపుల్ ఆఫ్ వ్లాగ్స్ మీరు చూసుంటే నేను చెప్పాను, India నుండి చిన్న మంచం నవార్ మంచం తెచ్చుకుంటున్నామనేసి. ఆ నవార్ కూడా India నుండే నేను తీసుకున్నానండి.
ఇతను ఇతను పెరిగి తన్ని ఇతన్ని పెరిగి అని.
ఎస్ అవును. అరే ఎన్ని వచ్చాయి ఆరు బేబీ మనకి?
నానా నేను వేయాలా? నేను పడ్డాను. నేను నాది నానా నాది నేను పట్టడం.
పట్టు. దగ్గరికి పట్టకు, చెట్లకు పైన పట్టద్దు, కింద పట్టాలా? ఇక్కడ పట్టాలి, పైన పట్టద్దు, పైన పట్టద్దు, మొదళ్ళ దగ్గర.
ఆరు బేబీ చెట్లు పోతున్నాయి, అట్లా పెట్టదు, అక్కడ మట్ పడుతుంది అది.
ఆగ మట్టి అంతా పోతుంది.
నా హ్యాండ్ అంతా
అంతే.
అంతే, అలా తీసుకొని రావాలి.
ఓ నా హ్యాండ్ పట్టవద్దు.
నా హ్యాండ్ పట్టరు బాబు.
ఏం తీస్తున్నావు?
ఆరు బేబీ నేను ఈ చెట్టు, ఇది చామంతి చెట్టు సేమ్ వాటిలాగానే నేను ఇది మనము
కొండ పైన ఒక గుడి ఉంది చూడు, మనం వెళ్ళాము అప్పుడు కొండ పైన గుడికి. అప్పుడు అక్కడ ఆ గుడి దగ్గర ఉంటే తీసుకొని వచ్చా. ఇది
ఎందుకు
బాగుంది మన ఇంటి.
రాత్రి పోతుంది, ఫీల్ పోతుంది. Aeroplane,
Wow, speed rocket.
పెద్ద ఏరోప్లేన్ అట్లా పోతుంది, పెద్ద ఏరోప్లేన్ అది
ఎస్, పెద్ద ఏరోప్లేన్. ఎస్,
రాతెత్తుంది, అది రాతితోనే ఉంది. నా చిన్నది మీరు నా మొత్తంతో తీస్తున్నావు.
ఉమ్. ఉమ్.
ఏనా చాలు అన్న, చాలు. నా మొత్తంతో పని దీని లోపల మట్టింది చాలా.
మట్టుందా చాలా?
అంత బయట ఏం చేద్దాం?
ఆరు బేబీ, ఇక్కడ ఇవి ఉన్నాయా? ఇవి వచ్చేసి మనకి వంకాయ చెట్లు. మనము అప్పుడు గింజలు వేసాం కదా అక్కడక్కడక్కడ, నీకు గుర్తుందా? అప్పుడు వేసినప్పుడు చాలా ఎక్కువగా వేసాము గింజలు. సో చాలా ఎక్కువ మొక్కలు వచ్చాయి అన్నట్టు ఒకటే దగ్గర. సో ఇప్పుడు అవి తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెడుతున్నారు నాన్న. చూడు ఎలా పెడుతున్నారు చూడు నాన్న అక్కడ.
అట్లా
అలా పెట్టాలి. వెళ్ళు. ఇవి అసలు చాలా పెద్దగా పెరిగిద్ది ఆ చెట్టు తెలుసా?
నా చిట్ట చిన్నదా మన బేబీ మన ధర చిల్ల పెరిగింది.
అవును.
సో మేము India నుండి యుఎస్ రాగానే అండి ఫస్ట్ చేసిన పని ఇంకా బ్యాగులు సర్దడం. అంటే లైక్ ఏవైతే పాడేవి పాడయ్యేటవి ఏవైతే ఉంటాయో లైక్ స్వీట్స్, కొన్ని స్నాక్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ తీసేసి సర్దేశాము. దాని తర్వాత చేసిన వర్క్ వచ్చేసి చెట్ల దగ్గరండి. మేము వచ్చినప్పుడు అన్ని చిన్న చిన్న చెట్లు, మేము India నుండి వచ్చినప్పుడు అంటే గింజలన్నీ వేసేసి వెళ్ళామన్నమాట. వెళ్ళేప్పుడు లైక్ వంకాయ గింజలు, ఇంకా మిరపకాయ గింజలు అలాంటివి వేసేసి వెళ్ళాము. మేము వచ్చేసరికి స్టిల్ ఇంకా చిన్నగానే ఉన్నాయండి. ఎప్పుడు పెరుగుతాయా, అసలు పెరుగుతాయా లేదా అనుకున్నాము. బట్ ఇవి ఇప్పుడు అవి చాలా పెద్దగా అయిపోయాయి. నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదా, మీరు చూసే ఉంటారు. సో అలా చెట్ల దగ్గర కూడా వర్క్ కంప్లీట్ చేసేసుకున్నాం.
నువ్వు వన్ నువ్వు టూ చెప్తేస్తావు. మళ్ళీ ఎత్తు, మళ్ళీ ఎత్తు, మళ్ళీ ఎత్తు, మళ్ళీ ఎత్తు, మళ్ళీ ఎత్తు, మళ్ళీ ఎత్తు, మళ్ళీ మళ్ళీ ఎత్తు. ఏం తెచ్చరండి?
ఏమో
రాయా ముళ్ళ తెచ్చరండి. రాని బేబీ, నువ్వు టూ త్రీ చెప్తావు, ఫోర్ చెప్తావు, ఫైవ్ చెప్తావు.
మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు?
ఇంత దూరం అనేది తామా తామా
Okay, open the door. Okay, let's go.
Tom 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 తామా. నువ్వు నువ్వు టూ చెప్తావు.
రా ఇతడు.
ఆల్రెడీ ఎక్కా, డోర్ ఓపెన్ చెయ్యు.
చూడు, టిష్యూ పేపర్ చూడు.
చాలా ఉన్నాయి tissue papers. Open that.
Open చేద్దాం. మేము తిని అవి అయిపోతే ఇవి తీత్తరాలు తింటే.
Okay good. అందుకని నాకు చూపించడానికి తీసుకొచ్చావా?
ఇవి
అవి కూడా టిష్యూసే.
అవి
పద, let's go for walk.
నా ఇత్తడి పెట్టేద్దాం నాన్నతోనే.
అలా ఇంకా ఆ టూ డేస్ వచ్చిన టూ డేస్ బాగా పడుకున్నామండి. అంటే ఆ వచ్చిన రోజు అలాగే ఆ నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు కూడా బాగా పడుకున్నాము. దాని తర్వాత ఈవినింగ్ అవ్వగానే వాక్ వచ్చామండి. సో ఇక్కడ అన్ని ట్రాష్ బిన్స్ ఇలాగే ఉన్నాయి, చూస్తూ కనిపిస్తూ ఉన్నాయి కదా అన్ని ట్రాష్ బిన్స్. ఇంకా వాళ్ళు రాలేదనమాట, అంటే ట్రాష్ తీసుకెళ్ళడానికి వస్తారు కదా, సో వాళ్ళు రాలేదు. అందుకనేసి అందరి ట్రాష్ బిన్స్ ఇంకా ఇంటి ముందే ఉన్నాయి. సో వాళ్ళు వచ్చి వన్స్ తీసుకువెళ్ళిన తర్వాత అందరు మళ్ళీ లోపల పెట్టేసుకుంటారు. అండ్ ఇక్కడ ఆరుకు కూడా సైకిల్ ఆల్రెడీ వచ్చు. సైకిల్ ఏంటంటే వాడికి ఆ చైల్డ్ వీల్స్ ఉన్నాయి కదా, సపోర్టింగ్ వీల్స్, సో అవి ఉండటం వల్ల వాడు ఫ్రీగా నడుపుతున్నాడు, ప్రాబ్లం ఏమి ఉండట్లేదు. సో మేము ఏంటంటే ఇంకొక ఇలాగే ఇంకా ఆ వీల్స్ సపోర్టింగ్ వీల్స్ తీసేసి చూద్దాము అనేసి అనుకున్నాము, తీసాము.
స్పీడ్ పో తొక్కు.
కానీ ఏంటంటే ఇంకా నడపలేకపోతున్నాడు అనమాట.
సర్లేదు,
సో అది కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో చూపిస్తాను. సో ఇక్కడైతే ఓన్గా నడిపేస్తాడు, వీల్స్ ఉన్నాయి కాబట్టి ఓన్గా నడిపేస్తాడు, చూస్తూ ఉండండి.
తొక్కాలి ఫాస్ట్గా.
డైనోసార్ చచ్చిపోయినాయా?
డైనోసార్స్ ఉండవు.
అలాగే దాని తర్వాత మళ్ళీ మేము చిన్న నవార్ మంచం తెచ్చుకున్నామని చెప్పాం కదా India నుండి. సో అవి ఫిక్స్ చేస్తున్నాము. సో నవార్ కూడా ఇంకా నేను మీరు నా వీడియోస్ పాస్ట్ వీడియోస్ చూసి ఉంటే మేము India లో ఉన్నప్పుడే ఇంటి దగ్గరికి నవార్ అమ్మే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర తీసుకున్నాము, గుర్తుండే ఉంటుంది రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు. సో అక్కడే నవార్ తీసుకున్నాము. అండ్ యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే నవార్ కూడా, నవార్ కాదు ఇంకొక అల్లిక ఏదో ఉంటుందంట. సో అమ్మమ్మ బాగా చేస్తారనమాట, అమ్మమ్మకి వచ్చు అది. సో అమ్మమ్మతో గుర్తుగా, అమ్మమ్మ గుర్తుగా అది అమ్మమ్మ మంచం లాగా అట్లా ఉంటుంది కదా, మనం అనుకుంటా ఉంటాం కదా, సో అమ్మమ్మ అల్లిన మంచం అనేసి. సో అట్లా గుర్తు కోసం అమ్మమ్మతో అల్లించుకుందాం అనుకున్నాను. బట్ ఏంటంటే అది అల్లటం వల్ల బ్యాగ్లో పట్టట్లేదు. సో అందుకనేసి మళ్ళీ డ్రాప్ అయ్యి ఆ నవార్ ఉంటుంది కదా, సో అదే తీసుకొని వచ్చామండి. అండ్ అది కూడా మొత్తం అయిపోయిన తర్వాత, ఇప్పుడైతే ఫిక్స్ చేస్తున్నాం కదా, మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎలా ఉండిందనేది. ఆరు బేబీ అయితే ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే వాడికి చిన్న మంచం అంటే చాలా ఇష్టం. వాడు పుట్టినప్పుడు నేను India వెళ్ళినప్పుడు నాన్న చిన్న మంచం ఆరు కోసం చేయించాడు. సో అది ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా వాడిదే అని చెప్తూ ఉంటాడనమాట అందరికీ. సో ఇక్కడికి కూడా చిన్న మంచం తీసుకొచ్చాం కదా, అందుకని ఫుల్ హ్యాపీ అనమాట. ఇది నాదే మంచము, నేనే బొబ్బుంటాను అని చెప్తూ ఉంటాడు.
పిల్లిగా ఉంటుందా?
మంచం పట్టు పెట్టాలి.
మంచం అట్లా పెట్టంతే. బాగుందా బేబీ మన మంచం?
ఇది పక్కన పెట్టాలి, పక్కన పెట్టాలి. టార్చర్ వచ్చాను.
పక్కన ఏం కాదు బంగారం, అట్లా ఉంచేసి. అరే నీకు భలే మోస్తున్నావే, ఎంత బాగుందో. చిన్న మంచం, బుడ్డి మంచం కదా అరే బేబీ. ఏ ఏ సూపర్ సూపర్. ఇటు తీసుకురా, ఇక్కడికి తీసుకురా. కాళ్ళ మీద పడుతుంది, అక్కడ పెట్టేసే. ఇంకా కాళ్ళ మీద పడుతుంది చూసుకో. Good boy. సరే, సాయంత్రం నాన్న వచ్చిన తర్వాత దానికి నవారేసేద్దామా?
ఏనవ్వరు
దాని దాని మీద బబ్బోడానికి నవారేయాలిగా.
అరే ఏరియా
నా వేరే బ్యాగ్లో ఉంది, తీసుకొద్దాం, ఓకేనా?
మరి దీని
ఫైనల్ లుక్ ఇదండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా నాతో షేర్ చేయండి.
No matter Anu, no matter how far we are, this day always bring back the happy days we had together.
No matter how far we are, is there always bring back happy days after that.
Class కొట్టు.
అలాగే ఈ వీడియోలోనే నేను మా Rakhee celebrations కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మా అన్నయ్యలు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉన్నారండి, అన్నయ్యలు తమ్ముళ్ళు అందరూ. సో ప్రస్తుతానికైతే నేను ఇక్కడ కడుతుంది ఇద్దరికి కడుతున్నాను. సో అది కూడా చూపిస్తాను. తిను వచ్చేసి మా అన్నయ్య, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో అన్నయ్య కూడా మా దగ్గరే ఉంటారు. అండ్ అలాగే ఇంకా ఇంకో బ్రదర్, అది కూడా వీడియో షేర్ చేస్తాను. దా మిగతా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారండి. సో అందరికీ రాఖీస్ అయితే పంపించేశాను. నేను స్టార్టింగ్లో అంటే నా పెళ్ళైనప్పుడు చెప్పేదాన్ని అనమాట మా హస్బెండ్కి, ఎవ్రీ ఇయర్ నన్ను సంక్రాంతికి అలాగే రాఖీకి పంపించు ఇండియాకి, అందరికీ రాఖీస్ కట్టేసి. అలాగే నాకు సంక్రాంతి పండుగ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. సో సంక్రాంతి కూడా నేను ఇండియాలోనే సెలబ్రేట్ చేసుకొని వస్తాను, నేను ఎవ్రీ ఇయర్ వెళ్తాను అని చెప్పానన్నమాట. సో ఇన్ ఇక్కడికి యుఎస్ వచ్చిన దగ్గర నుండి నేను ఒక్కసారి వెళ్ళాను.
అలాగే ఇప్పుడు వచ్చేసి రాఖీ ఆరు బేబీకి కడుతున్నాను. ఆరు బేబీ మేము రాఖీస్ తీసుకురావడానికి ఇండియన్ స్టోర్ వెళ్ళినప్పుడు ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నాడు అనమాట, నాకు ఈ రాఖీ కట్టాలి అనేసి. సో వాడికి ఏది నచ్చిందో అదే తీసుకున్నాము ఇండియన్ స్టోర్లో. అండ్ అలాగే మా ఫ్రెండ్ కూడా పంపించిందనమాట ఆరు కట్టు అనేసి. సో అలా ఆరుకి కూడా కట్టాను. అండ్ యా వాడికి కూడా టాయ్స్ వచ్చాయి ఆ రోజు రాఖీకి. అండ్ యా రాఖీస్ కూడా కట్టుకున్నాడు. అండ్ ఆ నెక్స్ట్ డే స్కూల్లో అందరూ అడిగారంట, ఆరు బేబీని చెప్తా ఉన్నాడనమాట. స్కూల్లో అందరూ అడిగారు, వచ్చి అందరూ చూసి వెళ్తున్నారంట, వాడి హ్యాండ్ని రాఖీస్ చూసి వెళ్ళిపోతున్నారంట అని చెప్తా ఉన్నాడనమాట.
అందరూ ఇద్దరే
అంతే, చాలా కట్టుకుంటారు రాఖీలు అలా.
నువ్వా నువ్వెందుకు రెండు కట్టాలి?
కనిపిస్తుందా బేబీ? ఆరు బేబీ.
మరి రా
నెక్స్ట్
చోటా భీమ్ ఉన్నాడా బేబీ ఇక్కడ?
గీత కట్టమని.
చోటపిండి బలం ఉంది లేదు, చిన్నప్పుడు బలం ఉంది.
ఉమ్? చిన్నప్పుడు బలం ఉంటుందా?
ఆరు బేబీ, నీకు రాఖీ ఎవరు పంపించారో తెలుసా? గీతా అత్తయ్య పంపించింది నీకు,
ఎక్కడి నుంచి?
షాప్లో నుండి పంపించింది.
వాళ్ళు ఇద్దరే ఉన్నారా?
ఆరు బేబీ చూడు, ఇటు చూడు.
ఉమ్.
హాయ్ హాయ్ హాయ్.
నెక్స్ట్ ఏంటో తెలుసుగా నీకు?
I don't want that.
తొందరగా.
That's a fish.
That's
తర్వాత ఆడుకుందాం. Thanks చెప్పు గీతా అత్తయ్యకి, thanks చెప్పు.
I కాదు.
గీతత్తకి thanks చెప్పు.
Thank you.
Thank you.
ఎవరికి?
Thank you.
ఎవరికి?
అక్కడ చూసి చెప్పు. గీతత్త చూస్తుంది దాంట్లో.
Thank you.
గీతా అత్తయ్య
Thank you, Tita.
మంచిగా కూర్చో.
for the gift.
What?
Okay,
It's a fish. ఇది ఆడుతున్నాను.
అదే అక్షింతలు.
అరు బేబీ.
అయ్యో నా చెయ్యి తర్వాత వేసుకుంటా, తగులుతుంది చూసుకో.
అలాగే ఇప్పుడు రాఖీ వినయ్కి కట్టడానికి వచ్చాను. సో వినయ్ కూడా నేను యూఎస్ వచ్చినప్పటి నుండి కడతాను, నాకు ఇక్కడే పరిచయం. సో ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికి మ్యారేజ్ అవ్వలేదు మేము వచ్చి నాకు మ్యారేజ్ అయినప్పుడు మాకు. సో అందరూ అబ్బాయిలే అనమాట, ఎవ్వరూ ఫ్రెండ్స్ ఉండకపోయేవాళ్ళు నాకు. సో వినయ్ చాలా బాగా చూసుకునేవాడు. సో నాకు చాలా మంచి బ్రదర్ అనమాట. సో అప్పటి నుండి నేను రాఖీ కడతాను. సో అది కంటిన్యూ అవుతూ ఉంది.
సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. And అలాగే మా Rakhee celebrations కూడా ఎలా ఉన్నాయి, ఎలా అనిపించాయి అనేది కూడా తప్పకుండా షేర్ చేయండి.
చెల్లే రాఖీ కట్టాలండి.
లేదు, నాకు చెల్లే కట్టాలమ్మ.
Thanks అండి. Bye bye, take care.
నాకు ఎవరు నాకు ఎవరు కట్టారు?
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మా చెల్లె కట్టారు.
Bye bye.
నీకు నీకు ఎవరు కట్టాలి?
చెల్ల తట్టాలి.
అద్దో
ఆ, అప్పుడు అడుగు మరి,
అడుగు.
అడుగు.
నాకు చెల్ల కావాలి.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం, తీసుకొచ్చుకుందాం.